శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీమద్భగవద్గీతలో పదవ అధ్యాయం, ఇందులో పది పదకొండు ఈ రెండు శ్లోకాలు అత్యంత విలువైనవి, అత్యంత మార్గదర్శకములైనవి. భగవంతుడు తాను జ్ఞాన దీపమును చూపి అజ్ఞానాంధకారమును ఎవరెవరికి పోగొడుతున్నాడు, ఎలా పోగొడుతున్నాడనే విషయాలను తెలిపేటువంటి ఈ రెండు శ్లోకములు చదివి దాని వాటి భావమును తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? పదవ శ్లోకం. తేషాం పతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన తం ఏన మాముపయాంతి తే మాముపయాంతి తే. చక్కని శ్లోకం. భావం: నాయందు ధ్యానాదుల ద్వారా లగ్న మనస్కులై మనస్సును కేంద్రీకరించిన వారై భక్తి శ్రద్ధలతో, చూడండి ఎలా భక్తి శ్రద్ధ రెండూ కలిగి నన్నే భజించు వారికి, నన్నే నమ్మి కొలుచు వారికి నేను బుద్ధి యోగం, బుద్ధి అంటే జ్ఞానం, బుద్ధి యోగమును అనగా తత్వజ్ఞాన రూప యోగమును, తత్వముతో కూడిన జ్ఞాన స్వభావమును రూపమును యోగమును ప్రసాదించెదను. దాని ద్వారా వారు నన్నే పొందుదురు, నాలో వారు లీనమైపోదురు. ఎంతటి కరుణామయుడు ఆ పరమాత్ముడు! అతని యందు భక్తి స్వభావము కలిగి అతని యందే మనసు లగ్నము చేసి కొలిచిన వారికి ఆయన ఇంతటి తత్వజ్ఞానాన్ని ప్రసాదిస్తారు. ఇంకా తత్వజ్ఞానము గురించి ఇంకొక శ్లోకం. తేషామేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వత జ్ఞానదీపేన భాస్వత. పదవ శ్లోకము కంటే ఇంకా కొంచెం బరువైనది, గొప్పది అయిన శ్లోకం పదకొండవది. దీని భావం, ఓ అర్జున, వారి అంతఃకరణముల యందు అంటే ఎవరైతే నన్ను భక్తి విశ్వాసములతో ఏకాగ్రతతో కొలుస్తారో పూజిస్తారో వారి అంతఃకరణముల యందు స్థితుడనై ఉన్న నేను, బా ఎవరు అతన్ని కొలుస్తారో నమ్ముతారో వారి యొక్క దివ్యాత్మయందు, ఆత్మ కమలమునందు, ఆత్మ అనే పద్మమునందు తుమ్మదవలే నిలిచిపోతాడు, మనసులో నిలిచి ఉంటాడు. స్థితుడనై అంటే స్థిరముగా నేను వారిని ఇంకా ఉండడమే కాదు అనుగ్రహించుటకై ఏం చేస్తాడు? తనలో నమ్మకం పెట్టి భక్తి విశ్వాసములతో కొలిచే వారికి ఇంకా ఏమి కలిగిస్తాడు? వారిని అనుగ్రహించుటకై తేజోమయమైన దివ్య తేజస్సులు కలిగిన తత్వజ్ఞాన రూప దీపమును. ఎలాంటి దీపము? తత్వజ్ఞాన రూప దీపమును, తత్వము జ్ఞానముతో కూడిన రూపము కలిగిన దీపమును వెలిగించి, ఆ దివ్య జ్యోతిని వెలిగించి వారి అజ్ఞానాంధకారమును, వారిలో ఉన్నటువంటి అజ్ఞానమనే చీకటిని పారద్రోలెదను. నేను ఆ చీకటిని, అజ్ఞానాన్ని తొలగించి వాళ్లకు తేజోమయమైన తత్వజ్ఞాన రూప దీపమును వెలిగించి వారికి కలిగించి అజ్ఞానమనే చీకటిని పారద్రోలేదను. ఎంతటి గొప్ప శ్లోకాలండి! కాబట్టి ఇలాంటి ఆణిముత్యాలైనటువంటి శ్లోకములు ఎన్నో ఉన్నాయి. వీలైనంత వరకు రోజు ఒకటి లేక రెండు మీకు ఉపయోగపడేవి, భగవద్గీత యొక్క తత్వాన్ని, గొప్పతనాన్ని మీకు అవగాహన చేయడానికి మంచి శ్లోకాలను చదివి భావంతో పాటు వివరించే ప్రయత్నం చేద్దాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం.